Welcome to Rajaneethi. తాడిపత్రిలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ గత 5 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిబంధనలకు విరుద్ధంగా పబ్లిక్ స్థలాలను ఆక్రమించి నిర్మించిన ఇళ్ళు, కమర్షియల్ కాంప్లెక్స్లను మున్సిపల్ అధికారులు కూలగొడుతున్నారు. దీని మూలంగా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడినాయి. వైసీపీ నాయకుడు ఫయాజ్ బాషా అని అతని ఇల్లు కూలగొట్టారు. ఈ సందర్భంగా టీడీపీ వైసీపీ వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో ఒక టీడీపీ కార్యకర్త గాయపడ్డాడు, ఆసుపత్రి పాలయ్యాడు. ఈ నేపథ్యంలో తాడిపత్రిలో భారీగా పోలీసు బలగాలు దించారు. డీఐజీ, ఎస్పీ స్వయంగా పరిస్థితులు సమీక్షిస్తూ ఉన్నారు. jc prabhakar reddy ఇల్లు, వైసీపీ నాయకుల ఇళ్ల దగ్గర పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రధాన కూడళ్లలో కూడా పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. తాడిపత్రిలో వైసీపీ నాయకుల ఇళ్లు కూలగొట్టడం మీద మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, నేను తాడిపత్రికి వస్తా, మా కార్యకర్తలకు అండగా ఉంటా అని ఆయన చెప్పారు. దీని మీద municipal chairman JC Prabhakar Reddy ఘాటుగా స్పందించారు. వైసీపీ హయాంలో పెద్దారెడ్డి నా ఇంటికి వచ్చినప్పుడు లా అండ్ ఆర్డర్ లేదా, లా అండ్ ఆర్డర్ గుర్తుకు రాలేదా? రాత్రి తర్వాత పగలు వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా. పెద్దారెడ్డి 4 సెంట్ల స్థలంలో ఒక పెద్ద భవంతి కట్టాడు. 4 సెంట్ల స్థలంలో అంత భవంతి ఎక్కడి నుంచి వచ్చింది? వస్తా, రికార్డులతో వస్తున్నా ఆ భవంతిని కూలగొడతా అని డైరెక్ట్గా చెప్పేశారు. మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇల్లు కూలగొడతా అని చెప్పారు. కూలగొట్టకుండా ఎవరు ఆపలేరని కూడా చెప్పారు. అలాగే తాడిపత్రిలో నిబంధనలకు విరుద్ధంగా వైసీపీ నాయకులు నిర్మించిన ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తొలగించే విషయంలో వెనక్కి తగ్గమని కూడా చెప్పారు.
రాత్రి వస్తుంది, పగులు వస్తుంది, తెలుసుకోలేకపోతే లా అండ్ ఆర్డర్. మా ఇంటికి వచ్చినప్పుడు లేదురా లా అండ్ ఆర్డర్. నేను నరసింహస్వామి కొండకు పోతా అంటే అప్పుడు లా అండ్ ఆర్డర్ లేదురా. సద్దల్లి నాకు వస్తా అంటే లా అండ్ ఆర్డర్ లేదురా. మున్సిపల్ ట్రాక్టర్ తీసుకుపోతా అంటే లా అండ్ ఆర్డర్ లేదురా. ఎన్ని సెంట్లు ఆక్రమించుకునేవరా? 4 సెంట్లు డివైట్ అయ్యి ఇచ్చినాడులే ఇవ్వరా. నీ ఇల్లు అంత ఎంత ఉందిరా? నీది కరెక్ట్గా ఉంది. ఇప్పుడు చెప్పురా, నువ్వు చెప్పురా. ఎల్పి నెంబర్తో సహా ఉందిప్ప, ఇదప్ప, ఇవన్నీ చూడప్ప. చెప్పుదురారా నువ్వు కరెక్ట్ ఉన్నా రేపు చెప్పురా. 15 తేదీ లోపల రెవెన్యూ వాళ్ళు ఇస్తేనే, లేకపోతే ప్రొక్లైన్ పెడతా విత్ ఆల్ రికార్డ్స్.
అలాగే మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డికి సంబంధించిన ఆస్తి, భూములకు సంబంధించిన రికార్డులన్నీ తన దగ్గర ఉన్నాయి, వాటన్నిటి సంగతి తేలుస్తానని కూడా హెచ్చరించారు jc prabhakar reddy. పెద్దారెడ్డి కొడుకు ఆడవాళ్లను కొట్టాడు, ఆడవాళ్ల మీదకి వెళ్ళాడు, వాడే మగాడంటూ తీవ్రంగా మండిపడ్డారు.
సిగ్గులే నా కొడక, నీ పెద్ద కొడుకు అయితే ఆడవాళ్ళని కొట్టరు కదరా. యాడికి పోయినాడు నా కొడుకు, నా కొడుకు అంటారు. మా బెడ్రూమ్లోకి వచ్చి ఏం చేస్తారు మీరు? అంతా మీరు మా బెడ్రూమ్లోకి వచ్చి ఏం చేస్తారు నా కొడకల్లారా? చెప్పమంటావా హిస్టరీ? నువ్వు హిస్టరీ చెప్పమంటే చెప్తారా? తప్పు, చెప్పకూడదు.
నీ బతుకులు చెప్తా నా కొడకల్లారా, పొద్దుటూరు కానీ చెప్తా.
సోలార్ ఫ్యాక్టరీ కోసం రైతులు ఇచ్చిన భూములను సోలార్ ఫ్యాక్టరీ వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి అక్రమంగా కొన్నాడు పెద్దారెడ్డి. అలాగే కోమటికుంటలో 45 ఎకరాల భూమి ఆక్రమించాడని jc prabhakar reddy ఆరోపించారు. తాడిపత్రి వస్తానంటున్నాడు, దమ్ముంటే రమ్మనండి, తేల్చుకుందాం. వైసీపీ ప్రభుత్వంలో మేము చాలా బాధపడ్డాం. ఏ పాపం తెలియని నా కొడుకుని జైల్లో పెట్టారు, నన్ను జైల్లో పెట్టారు, అక్రమంగా కేసులు పెట్టారు నా మీద, నా కొడుకు మీద అంటూ అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ అధికారులు, పోలీసు అధికారులని తీవ్రంగా హెచ్చరించారు.
ఇదిరా నీ రికార్డు. ఎందుకు పగలు దగ్గరకూడదురా? ఈ పోలీసు వాళ్ళు ఒకరు వచ్చి పగలు దగ్గరకూడదంట. ఎందుకు పగలు దగ్గరకూడదు? రెవెన్యూ వాళ్ళు ఎందుకు పగలు దగ్గరకూడదు? ఎందుకు పగలు దగ్గరకూడదు? నా కొడుకులు రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు పోతారు. ఆ లేడీకి చెప్పినా నువ్వు కూడా ధమాక్ చేస్తావు. ఏం రిప్లై ఇస్తావు నాకే? ఏం రిప్లై ఇస్తావు? చదువుకున్నా అయినా సమ్ ఆఫ్ the rules పోతావు నువ్వు కూడా. నువ్వు ఆ రిప్లై చూడు పోతావు. నీకు మళ్ళీ పెట్టా చూడు, మళ్ళీ పెట్టినా చూడే రెవెన్యూ వాళ్ళకి. ఆహా అంటే ఎవరు కడతా సార్? నేను క్యాన్సిల్ చేయలేమంట. నువ్వు క్యాన్సిల్ చేయొద్దులే, నీ ఉద్యోగం పోతుంది. సమాజ్ చేది ఆడపిల్లవని ఊరికినే ఉన్నా. ఏం రాస్తావు రిప్లై నాకు? అదేనా రిప్లై? మళ్ళీ పంపించినా చూడే, పంపే.
Like, share and subscribe to Rajaneethi channel.